పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి హెల్తీగా carrot milk shake ఇలా చేసి ఇచ్చామంటే టేస్ట్తో పాటు స్కిన్ కూడా మంచి గ్లో వచ్చిద్ది. మరి ఇప్పుడు ఈ మిల్క్ షేక్ చేసుకోవడం కోసం 2 క్యారెట్లని పైన చెక్కు తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక 10 జీడిపప్పు, ఒక 10 బాదం పప్పును వేసుకొని చిన్న కప్పు వాటర్ కూడా పోసి ఈ కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి కొద్దిగా చల్లారిన తర్వాత ఇక్కడ నేను బాదంకి పొట్టు తీయలేదండి, మీరు కావాలంటే తీసుకోవచ్చు. ఇందులో ఉన్న వాటర్తో సహా మిక్సీ జార్లోకి వేసుకొని 2 యాలకులు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెలోకి ఒక అర లీటరు చిక్కటి పాలను తీసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు కాగనిచ్చి ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టించిన ఈ పేస్ట్ని అంతా కూడా వేసి పాలల్లో కలిసేలాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కాగబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకొని ఈ పాలల్లో వేసుకొని బాగా కలిపేసి ఇవి కాస్త చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు బెల్లం కూడా వేసుకొని కరిగిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకోవాలి.